Bhuvanesh life space private limited శ్రీ బుద్ధ భగవాన్ ప్లాటినం సిటీ బుచ్చి మండలం రేబాల కొత్త వెంచర్లో ప్లాట్ బుక్ చేసుకున్న వారికి కిలో వెండి, సవర బంగారాన్ని ఇస్తున్నట్టు సంస్థ చైర్మన్ కాకు బాబురావు తెలిపారు. జరిగిన ఈ వెంచర్ భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమంలో పలువురు డైరెక్టర్లు, ఏజెంట్లు, రియల్ ఎస్టేట్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాబురావును పలువురు అభినందించారు. ప్రారంభోత్సవం సందర్భంగా పలువురు చేత బ్రోచర్ను ఆవిష్కరించారు. క్రమంలో డాక్టర్ అల్లాబాక్షు, రవి సుబ్రహ్మణ్యం, డైరెక్టర్లు పాల్గొన్నారు. అనంతరం బాబురావు, ప్రవీణ్ మీడియా సమావేశంలో మాట్లాడారు.
చంద్రం ప్రభాస్ విష్ణుతారం తాం పత్నీం శరణం
ఏది లేకుండా కొంచెం మామూలు చెప్పినట్ట ఏది కాకుండా
పురుషం వేవేదం సర్వం యద్భూతమచ భవ్యం ప్రథామతస్తేషానః తన్వినాత్రోహతి యథా వానిత్తమహిమా ఆతో జయంగిత్య పురుష.
అత్తుపల్లి శివకుమార్ రెడ్డి గారిని కూడా వేదిక మీద రావాల్సింది. లింక్ రోడ్ అది. తర్వాత మనకి అతి దగ్గరలో రేబాల గ్రామం ఉంది. ఇక్కడ నివాసం కూడా ఉంటున్నారు అందరు, ప్రజలందరూ కూడా ఇక్కడ ఉంటున్నారు. దగ్గరలో సత్యసాయి మందిరం ఉంది. తర్వాత మనకి ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఒక 60 అడుగుల్లోనే మనం అక్కడ బోరు కూడా వేయడం జరిగింది. 60 అడుగుల్లోనే మంచి వాటర్ ఇక్కడ పడ్డాయి. తర్వాత ఈ యొక్క హైలైట్ చూసుకుంటే బాంబే రోడ్డుని కరెక్ట్గా మనకు షుగర్ ఫ్యాక్టరీ నుంచి స్టార్ట్ అయ్యేటువంటి షుగర్ ఫ్యాక్టరీ నుంచి బద్వేలు వరకు 850 కోట్లతో 4 లైన్లుగా దీన్ని చేస్తున్నారు. 850 కోట్లతో 4 లైన్లుగా దీన్ని విస్తరిస్తున్నారు. సో బుచ్చిరెడ్డిపాలెం అనేది రీసెంట్గా మీరు పేపర్లో చదివే ఉంటారు, A1 grade మున్సిపాలిటీగా అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి బుచ్చిరెడ్డిపాలెం అనేది అనేక విధాలుగా అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరాల్లో బుచ్చిరెడ్డి పరిశ్రమల శాఖ ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారు జీవో కూడా విడుదల చేయడం జరిగింది. కోవూరు షుగర్ ఫ్యాక్టరీ కూడా అనేక పరిశ్రమలు రాబోతున్నాయి. పరిశ్రమలు వస్తే అనేక మంది యువతకి ఇక్కడ ఉపాధి వస్తుంది. ప్లాట్ కొంటారో వాళ్ళకి అరకిలో వెండిని ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. లేదా అరకిలో వెండి వద్దనుకున్న వాళ్ళు దాన్ని ఈరోజు మనము భూమి సందర్భంగా ఆఫర్ని ప్రకటించడం జరుగుతూ ఉంది. ఇది డెవలప్మెంట్ కూడా నుడా నామ్స్ ప్రకారం మనము సిమెంట్ రోడ్లు, ఆర్చి, డ్రైనేజీ, పార్కులు అన్నీ డెవలప్ చేసి నుడా నామ్స్ ప్రకారం డెవలప్ చేస్తాం. నుడా అప్రూవల్ లేఅవుట్ ఇది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కస్టమర్ దేవుళ్ళకి మీరు అందరూ కూడా తెలియజేసి ఈ యొక్క వెంచర్ని దిగ్విజయం చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను.
అండ్ కస్టమర్స్కి అందరికీ ఇక్కడికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇప్పుడు మనం ఇక్కడ వెంచర్ మంచి లొకేషన్లో వేసి చుట్టుపక్కల మంచి వెంచర్స్ ఉన్న వాటన్నిటికంటే తక్కువగా లాభాపేక్ష లేకుండా చాలా తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఈ తక్కువ రేటుకి ఇవ్వడం కూడా కాకుండా మనం చాలా మంచి ఆఫర్స్ని ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగింది. ఇది అంకణం రేటు ఇక్కడ 79,000 మాత్రమే నిర్ణయించబడింది సార్. మనం అంటే పక్క లేఅవుట్లతో మనకి పోటీ పెట్టుకోకూడదు, కానీ చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్క లేఅవుట్తో పోల్చుకుంటే మనది చాలా తక్కువ అమౌంట్గా మనం ఇస్తున్నాం. మనం కేవలం 79,000 అంకణం పెడుతున్నాము. దీంట్లో ఏంటంటే మూడు భాగాలుగా ఉంది. స్పాట్ రిజిస్ట్రేషన్ అని పెట్టుకుని ఉన్నాము. అంటే 15 డేస్ are 1 మంత్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళకైతే మనం 10,000 రూపాయలు తగ్గించిస్తున్నాం. ప్లస్ రిజిస్ట్రేషన్ ఫ్రీ ఇస్తున్నాం. ప్లస్ కాల్ కేజీ వెండి కూడా ఇస్తున్నాం.
అరకిలో దాని కాలికి
స్పాట్ కాల్ కిలో ఇస్తున్నాం స్పాట్ రిజిస్ట్రేషన్. మనం రెగ్యులర్ రిజిస్ట్రేషన్ 2 మంత్స్ 45 డేస్ టైం తీసుకునే వాళ్ళకైతే మనం 8 గ్రామ్స్ బంగారం కానీ హాఫ్ కేజీ వెండి కానీ బహుమతి ఇస్తున్నాం. ఇలా మంచి మంచి రేట్లు తక్కువగా మిగతా లేఅవుట్లతో కంపేర్ చేస్తే ఆ లేఅవుట్ల కంటే మనం బాగా డెవలప్మెంట్ ఇస్తూ బాగా హైట్ లేపుతూ రోడ్ నుంచి మనం అన్ని ఫెసిలిటీస్ మనం భువనేశ్వర్ లైఫ్ స్పేస్ తరపు నుంచి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కొనండి, 100% మీరు కొన్న దానికి మీకు డబ్బులు మీ పెట్టిన దానికి పెట్టుబడికి మంచి ఆదాయం వస్తుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మాల్సిందిగా కోరుతున్నాను.
ఎన్నో సామాజిక కార్యక్రమాల్లో ముందుకు పోయే వ్యక్తి మన కాకు బాబురావు గారు. మొన్న కూడా మనము మహాకవి, కవి చక్రవర్తి గుర్రం జాషువా గారి 130వ జయంతి టౌన్ హాల్లో నిర్వహిస్తూ ఉంటే దానికి కూడా సారు తన వంతుగా ఒక 10,000 రూపాయలు విరాళంగా ఇచ్చి ఆ ప్రోగ్రాం కూడా రావడం జరిగింది.
అధినేతలు మా సార్.